చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఆనియన్స్ బాయిల్డ్ ఎగ్తోని. ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఎట్లా ఉందో. టేస్ట్ చేస్తున్నావా?
చేస్తున్నాం. సూపర్, సూపర్, సేమ్ హోటల్ ఉన్నట్టు ఉంది.
బాగుందా? చూడండి ఫ్రెండ్స్, నేను కూడా టేస్ట్ చేస్తున్నా.
ముక్కలు బాగున్నాయి టేస్ట్,
చాలా బాగుంది ఫ్రెండ్స్. మనం ముక్కకి అవన్నీ కలిపి పెట్టినందుకు మంచిగా పట్టింది ముక్కకి ఉప్పు కారం మసాలా అవన్నీ. ముక్క టేస్ట్ బాగుందా?
మొత్తం సూపర్ టేస్ట్ ఉంది.
చూస్తేనే నోరు ఊరిపోతుంది. చాలా యమ్మీ యమ్మీగా స్పైసీగా ఉంది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మా ఆయన చేసిన బిర్యానీ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends,
Hi friends,
welcome to our channel Siri's Kitchen and Vlogs. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉన్నాడు. చికెన్ బిర్యానీ చేసి పెట్టమని అడిగితే చేసి పెడతా అన్నాడు. చేస్తున్నావా? ఏం చేస్తున్నావు?
chicken
ఎంత తీసుకొచ్చినావు చికెన్?
half K G
ఏం చేస్తావు ఇప్పుడు చికెన్తో?
chicken biryani చేయాలి.
స్టార్ట్ చేస్తావా?
అలా స్టార్ట్ చేస్తున్నా.
ఓకే
ఫస్ట్ చికెన్ కడుక్కున్నా, చాలా నేను నీట్గా చేసుకున్నా ఫ్రెష్గా.
ఓకే ఓకే. ఇప్పుడు ఇందులో ఏమేమి వేస్తావు?
చికెన్ సరిపడంత కారం వేసుకోవాలి. తర్వాత ఉప్పు, చికెన్ సరిపడంత వేసుకోవాలి ఉప్పు.
ఉప్పు కారం వేసినావు. నెక్స్ట్ ఏంది?
పసుపు వేస్తున్నా. మనం చికెన్ సరిపడంత ఒక హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి.
సరే, నెక్స్ట్ ఏం వేస్తున్నావు?
ధనియాల పొడి హాఫ్ స్పూన్ వేసుకుంటున్నా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి,
ఒక స్పూన్ వేసుకోవాలి ఇది.
ఒక స్పూన్ వేసుకోవాలి.
నెక్స్ట్ ఏం వేస్తున్నావు?
ఇది దీన్ని బిర్యానీ అంటారు, రెండు వేసుకుంటున్నాను. ఇది టోటల్ గరం మసాలా,
గరం మసాలా.
గరం మసాలా వేసుకుంటున్నా. సగం రైస్లోకి పెట్టుకోవాలి, మొత్తం వేసుకుంటున్నాను అందుకే.
మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకుని ఒక అర్ధ గంట సేపు దీన్ని పక్కకు పెట్టుకోవాలి మనం. మంచిగా ముక్కలకు మంచిగా పట్టుకుంటుంది. కారము అని మీ మనం వేసుకునే అన్నీ మంచిగా ముక్కలు పట్టుకుంటాయి. ఉప్పు, కారం, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అన్నీ మంచిగా కలుపుకొని పెట్టుకుంటే మంచిగా ముక్కలు పట్టుకుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ చూసుకున్నాం అనుకోండి, మంచి టేస్ట్ వస్తుంది మనకి. అంతలోపు మనము ఆనియన్ కట్ చేసుకోవాలి. రైస్కి అన్నీ రెడీ చేసుకోవాలి. రైస్కి
అయితే ఇది ఇప్పుడు ఒక వన్ హాఫ్ అన్ అవర్ పక్కకు పెడతావా?
హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి పక్కకు.
ఓకే.
ఇంతవరకు అయిపోలే, ఇంకా ఇంకేమేమి వేస్తున్నా చూపిస్తా ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నావు?
ఇగో నిమ్మకాయ రుబ్బుతున్నా, మెత్తగా కావాలి, అందులో వేసుకోవాలి.
నిమ్మకాయలు ఎన్ని నిమ్మకాయలు తీసుకున్నావు?
రెండు నిమ్మకాయలు తీసుకున్నా, సరిపోతే పెద్దగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి ఇవి.
ఓకే.
ఇగో పుదీనా, ఉల్లిపాయలు, మిర్చి, ఇగో కొత్తిమీర, ఇగో పెరుగు ప్యాకెట్ తెచ్చుకున్నా, పెరుగు వేయాలి ఇందులో. ఎగ్స్ వేసుకుందాం, మనం ఎగ్స్ కూడా ఫ్రై చేసుకుంటున్నాం.
మీద గార్నిషింగ్ ఎగ్స్.
మీద గార్నిష్ ఎగ్స్. బియ్యం కూడా కడిగి పెట్టుకున్నాను. హోల్ గరం మసాలా మంచిగా వేసుకోవాలి, మంచిగా ఉంటే టేస్ట్ మనకు మంచిగా వస్తుంది.
మనకి చికెన్ కూడా మ్యారి హాఫ్ అన్ అవర్ అవుతుంది కదా.
అవును, హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే అయింది.
ఓకే, ఇప్పుడు ఏం చేస్తావు అయితే నువ్వు?
ఇప్పుడు ఇలా ఇవి మిర్చి మన ఉల్లిపాయలు అనేవి వేపుకోవాలి, రెడ్ కావాలి.
రెడ్గా
రెడ్ అయినాక వేపుకొని పక్కకు పెట్టుకోవాలి. అందులో పెరుగు కలుపుకోవాలి, చికెన్లో పెరుగు కలుపుకుంటే. ఇప్పుడు అంటే ఆనియన్ ఫ్రై చేసుకోవడానికి కడాయి పెట్టుకున్నాను. ఇక నూనె పోసుకుంటున్నాను,
చూడండి ఫ్రెండ్స్, టీ పెట్టుకుందామని పాలు కాగబెడితే మొత్తం పాలన్నీ పగిలిపోయినాయి. ఓకే, ఫ్రైడ్ ఆనియన్స్కి సరిపోతుంది ఆయిల్.
సరిపోతుంది. నూనె మంచిగా హీట్ అవ్వాలి. హీట్ కాగానే మనం ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ రెడ్ కాగానే తీసి పక్కకు పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కింది, వేసేసుకుంటున్నాను.
ఇవి మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలా?
అవును,
ఓకే.
సగం కొత్తిమీర వేసేసుకుంటున్నాను ఇందులో.
చికెన్ ఇప్పటిదాకా కలిపి పెట్టుకున్న చికెన్లోనా?
ఇప్పటిదాకా కలిపి పెట్టుకున్న చికెన్లో ఇగో సగం కొత్తిమీర, సగం పుదీనా వేసేసుకొని సగం మిర్చి వేసేసుకుంటా. అది మళ్ళీ పెరుగు వేసేసుకొని కలిపేసుకొని పెట్టుకుంటా. ఇప్పుడు ఒక పది నిమిషాలు.
ఎన్ని మిర్చి తీసుకున్నావు?
రెండు మిర్చి వేసేసుకున్నాను. పావు కిలో పెరుగు పడుతుంది ఫ్రెండ్స్, పావు కిలో వేసేసుకుంటాను. కలుపుకుంటాను ఫ్రెండ్స్. మొత్తం మిక్స్ చేసుకోవాలి మంచిగా చేసుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, చూద్దాం ఇవాళ బిర్యానీ ఎంత టేస్ట్ అవుతుందో. మనకు ఆనియన్స్ వేగుతున్నాయి, మధ్య మధ్యలో ఇట్లా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే ఆనియన్స్ అనేవి మాడకుండా మంచిగా రెడ్ రెడ్డిష్ కలర్లో వస్తాయి.
కలుపుకున్నా ఫ్రెండ్స్, మంచిగా అయింది. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి
ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇగో మంచిగా ఫ్రై కలిపెట్టుకున్నాను. ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకున్నాను. ఫ్రై తీసుకున్నా సరిపోతుంది. ఇది చిన్న అయితే రెండు మూడు తీసుకోవాలండి, ఒక్కటే పెద్దది కాబట్టి ఒకటే తీసుకున్నాను, సరిపోతుంది మనకు.
దీని రసం తీసుకోవాలి, దీన్ని
రసం తీసుకోవాలి. సో ఆనియన్స్ కలుపుతాను ఫ్రెండ్స్, చూడండి కొద్దిగా రైట్ రెడ్గా అయినాయి, మళ్ళీ రెడ్గా కావాలి మనకు. రసం వేసుకుంటాను ఫ్రెండ్స్, చూడండి అయినాయి ఫ్రెండ్స్, తీస్తున్నాను ఫ్రెండ్స్, రెడ్గా అయ్యాయి.
ఈ కలర్లో వస్తే సరిపోతుంది మనకి.
ఈ కలర్లో వస్తే సరిపోతుంది మనకి. అన్ని ఆనియన్స్ రెడీ అయ్యాయి. ఇట్లా ఫ్రై చేసుకోవాలి. చేసుకుంటే మనకు టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఇంకా సగం ఆనియన్స్ ఉన్నాయి కదా, వేసుకున్నాను. సో చూడండి, ఇవి కూడా మళ్ళీ అయ్యేదాకా ఉంచుకోవాలి మనం. ఇప్పుడు మనం నిమ్మరసం వేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రై అయిన ఆనియన్స్ అలా వేసుకుంటున్నాను. ఈ ఫిఫ్టీ ఉన్నాయి, ఇంకా మళ్ళీ ఫిఫ్టీ అవి ఫ్రై చేస్తున్నాను. అవి కాగానే మొత్తం వేసుకుంటాను. అవి రైస్లోకి, ఇవేమో వేసేస్తున్నాను, చికెన్లో వేసేస్తున్నాను మొత్తం.
ఏం చేస్తున్నావు?
నాలుగు గిట్ల వాటర్ తీసుకున్నా, ఒక నిమ్మకాయ తీసుకున్నా, షర్బత్ చేసుకుంటున్నా, ఓ సబ్జా జ్యూస్ చేసుకున్నా, నాలుగు స్పూన్లు దాహం
ఓకే, దాహం అవుతుంది ఫ్రెండ్స్, అందుకే ఏమైనా తాగాలనిపిస్తుందంటే షర్బత్ చేస్తుండు.
షర్బత్ చేసుకున్నాం. ఎండాకాలం కదా, జర మంచిగా ఉంటుందని చేసుకుంటున్నాం. చలికాలం ఎట్లా వానాకాలం తాగం మనము, అందుకోసమే ఎండాకాలం కాబట్టి చేసుకుంటున్నాం.
ఇప్పుడు చల్ల చల్లగా షర్బత్ చేసుకొని తాగుతాం బిర్యానీ అయ్యే లోపల. ఇట్లా మంచిగా కలుపుకోవాలి షర్బత్.
అవును, మంచిగా కలుపుకోవాలి, చక్కెర కరుగుతుంది.
కరగంగానే ఇక మనం చల్ల చల్ల గ్లాస్లో పోసుకొని తాగేసేయాలి. సబ్జా సీడ్స్ కూడా వేసిండు చూడండి ఫ్రెండ్స్, ఇవి మంచిగా ఉబ్బాలన్నమాట. మనకి సబ్జా సీడ్స్ ఇవి తాగడం వల్ల కూడా మనకు చల్లదనము, సమ్మర్ కదా.
ఎండలు చాలా బయట విపరీతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా హాఫ్ కూడా వేగిపోయినట్టున్నాయి. ఇంకొంచెం ఇంకొంచెం రెడ్గా రాగానే ఇవి తీసుకొని ఇంకా మనం బిర్యానీ స్టవ్ మీద పెట్టేసుకోవడం అంతేనా?
అంతే.
ఓకే. ఒక సైడ్లో ఎగ్స్ కూడా బాయిల్ అయి బాయిల్ అవుతున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా రెడీ అయినాయి మనకు ఆనియన్స్ ఫ్రై. మన అన్నం చేసుకోవడానికి అన్నములకి ఇవి
పైన మనం రైస్ వేసుకొని లాస్ట్లో గార్నిషింగ్కి
పైన లాస్ట్లో వేసుకోవడానికి, పైన వేసుకోవడానికి. ఆనియన్ ఫ్రై చేసుకున్న నూనె మనం చికెన్లో పోసి చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ నూనె పోసుకున్నాను కదా, కలుపుకుంటున్నాను. కలుపుకొని పక్క పెట్టేసుకుంటాను.
మనం వేసుకున్న మసాలాలన్నీ మంచిగా చికెన్కి మంచిగా పట్టేసుకుంటాయి అన్నమాట. ఇప్పుడు మనం రైస్ ప్రిపేర్ చేసుకోవాలా.
అవును,
రైస్ పెట్టుకున్నాము,
రైస్ పెట్టుకో. మనకు సెవెంటీ పర్సెంట్ ఉడకాలి,
మిగిలిన థర్టీ పర్సెంట్ బిర్యానీలో మనకి
బిర్యానీలో ఉడుకుతుంది.
చూడండి మనం ఈ మసాలాలు హోల్ గరం మసాలా ముందు వేసుకోవడం వల్ల కలర్ఫుల్ వచ్చింది చూసిరా. మసాలాలో ఉన్న అది మొత్తం మనకి వాటర్లోకి దిగిపోతుంది అనమాట. రైస్కి మంచిగా పడుతుంది.
రైస్ మన రైస్కి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి.
రైస్.
చూడండి ఫ్రెండ్స్, మూత పెట్టుకుంటున్నాను.
షర్బత్ తాగి ఇంకా కష్టపడ్డావు కదా బిర్యానీ చేసి, ఎట్లుంది?
సూపర్.
నువ్వు చేసినావు కదా. మనకు రైస్ ఉడుకుతుంది మంచిగా, మధ్య మధ్యలో కలుపుకుంటూ సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, మనకు రైస్ ఉడికిపోయినట్టే అనమాట. ఇప్పుడు మనం ఈ రైస్ మొత్తం అందులో వేసుకుందాము. మనం పక్కకు మిగిలించుకున్న నిమ్మరసం వేసుకోవాలి ఫ్రెండ్స్ ఇట్లా పైన.
రైస్ వేసుకొని నిమ్మరసం వేసుకొని చికెన్ పైన ఫ్రైడ్ ఆనియన్స్. రైట్, ఓకే. చుట్టూ మంచిగా వేసుకోవాలండి ఆనియన్స్. కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటున్నాను చూడండి. ఆడ నెయ్యి వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్.
మనకు బిర్యానీ ఫినిషింగ్ అయిందండి. చూడండి, పైన క్లాత్ పెట్టుకోవాలి, చుట్టూ క్లాత్ పెట్టాలి, మూత పెట్టుకొని బరువు పెట్టుకోవాలి, వాటర్ పెట్టుకోవాలి. బరువు పెట్టుకొని మనం స్టవ్ మీద పెట్టుకొని మంచి తిప్పుకుంటూ ఒక ట్వంటీ మినిట్స్ చూసుకోవాలి. మనం చూసుకుంటూ తిప్పుకుంటూ ప్లస్ క్లాత్ పెట్టుకున్నా, మూత పెట్టుకుంటున్నా, బరువు పెట్టుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్.
దమ్ బిర్యానీ కదా ఫ్రెండ్స్, బయటికి రాకుండా ఇట్లా బరువు పెట్టుకొని మనం ఫస్ట్ కొంచెం పెద్ద మంటలో, తర్వాత సిమ్లో ఒక ట్వంటీ మినిట్స్ ఉడికిపోతే మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. అంతేనా?
అంతే ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ మినిట్స్ అయింది. మంచిగా బిర్యానీ అనేది కుక్ అయింది, స్మెల్ బయటకు వస్తుంది. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్న ఇప్పుడే ఇప్పుడే మూత తీయొద్దండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం వెయిట్ చేసుకొని మూత తీసుకొని బిర్యానీ సర్వ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. ఇప్పుడు దింపుకుంటున్నాము. దింపుతున్నావా?
దింపుతున్నా,
ఇంకా తినేద్దామా?
తినేయాలి, ఆకలి అవుతుంది చాలా.
చూడండి ఫ్రెండ్స్, మేము ఎగ్స్ బాయిల్ చేసుకున్నాం కదా, అవి పైన పెట్టుకున్నాం అనమాట. బిర్యానీ మనకి ఎంత యమ్మీగా కనిపిస్తుందో. క్లాత్ తీసేసుకోవాలి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. యమ్మీ యమ్మీ చికెన్ బిర్యానీ మా ఆయన చేసిండు, రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఎట్లా ఉంటుందో. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది, ఆనియన్స్ బాయిల్డ్ ఎగ్తోని. ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఎట్లా ఉందో. టేస్ట్ చేస్తున్నావా?
చేస్తున్నా. సూపర్ సూపర్, సేమ్ హోటల్ ఉన్నట్టు ఉంది.
బాగుందా? చూడండి ఫ్రెండ్స్, నేను కూడా టేస్ట్ చేస్తున్నా.
ముక్కలు బాగున్నాయి టేస్ట్,
చాలా బాగుంది ఫ్రెండ్స్. మనం ముక్కకి అవన్నీ కలిపి పెట్టినందుకు మంచిగా పట్టింది ముక్కకి, ఉప్పు కారం మసాలా అవన్నీ. ముక్క టేస్ట్ బాగుందా?
మొత్తం సూపర్ టేస్ట్ ఉంది.
చూస్తేనే నోరు ఊరిపోతుంది. చాలా యమ్మీ యమ్మీగా స్పైసీగా ఉంది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మా ఆయన చేసిన బిర్యానీ అయితే అదిరిపోయింది. మా వీడియో చూస్తున్నందుకు చాలా thank you friends. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాము. Bye bye. Bye చెప్పు.
Bye bye.